Hello all, welcome back to Deeksha Malineni YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సో భోగిపళ్ళు పోయడానికి మేము చేసిన అరేంజ్మెంట్స్ వ్లాగ్ పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూసేయండి. ప్రతిసారి సంక్రాంతికి ముగ్గుల సెలెక్షన్ ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఉండేది, బట్ ఈసారి ఏదొస్తే అది అనమాట. ఎందుకంటే మా కుశలు ఉన్నాడు కాబట్టి. అండ్ ఈ శారీ వచ్చేసి భోగిపళ్ళు పోయడానికి నేను చూస్ చేసుకున్నాను. ప్రజెంట్ నా ఫేవరెట్ కలర్ అయిపోయింది ఇది. ఏ ఏ చూసినా ఈ కలర్ ఫస్ట్ చూస్తున్నాను. అండ్ ఇక్కడ మా కుశలు చూడండి, వాళ్ళ అమ్మమ్మ వాళ్ళు ఎంత మంచిగా కూర్చున్నాడో.
బంగారు బంగారు
ఏం చేస్తున్నావే? అమ్మమ్మతో పసుపు రాపిస్తున్నావా దగ్గరుండి?
ఫస్ట్ లాత్తాడు లాత్తాడు అన్నీ చేస్తాడు.
పసుపు రాపిస్తున్నావా అమ్మమ్మ దగ్గరుండి, అమ్మమ్మతో ఉండి? అవ్వ అవ్వ.
ఇట్లా చేయాల అన్ని పనులు చేస్తాడు. వాడు మంచోళ్ళని.
ఆ కంగోరో బ్యాగ్ ఒకటి కొనిస్తా అమ్మమ్మ, నేను వేసుకొని అన్ని పనులు చేసుకోవాలి ఇంకా.
ఆ.
ఓకేనా? ఓకేనా? దొంగ నవ్వు చూడు, నవ్వు చూడు. కొండపల్లి బొమ్మ తిప్పినట్టు తిప్పుతున్నావు తల, కొండపల్లి బొమ్మ తిప్పినట్టు తిప్పుతున్నావు ఒక తల.
ఉమ్, ఉమ్.
ఎక్కడికి వస్తావు? ముందుకు వచ్చేస్తావా? ఇలా భోగిపళ్ళు పోసుకుంటావే నువ్వు? అవ్వ, ఇలా భోగిపళ్ళు పోసేసుకుంటావే నువ్వు? పోసుకుంటావా? అవ్వ అవ్వ.
సో ఈ క్యూట్ మూమెంట్స్ రాగానే పెట్టేశాను. అండ్ ఇక్కడ నెక్స్ట్ డాడీ పూజ చేసేసారనమాట. అండ్ అమ్మ మెల్లిగా వాడితోటి టైం స్పెండ్ చేసుకుంటే గడపలకి ఫినిష్ చేసేసింది. అండ్ ముగ్గు ఫైనల్గా ఇలా వేసాం. అండ్ కింద పెద్దగా వేసింది.
ఏ
ఏం చేస్తున్నావురా? అమ్మమ్మ పా చెంపకు పాలు వస్తున్నాయా? అవి మళ్ళా చెయ్యి. చిచి చిచి, ఇద్దరు స్నానం చేయకుండా ఏం పనులయ్యి?
అండ్ అమ్మమ్మ అండ్ మనవడి టైం ఎక్కువగా తీసుకుంటున్నారు అనమాట ఇలా ఆడుకొని, అందుకే చాలా లేట్ అయిపోయింది. ఇదంతా ప్యాంపరింగ్ సెక్షన్ అనమాట, ముద్దు చేసేస్తుంది. అండ్ నెక్స్ట్ భోగి కదా, సో నువ్వుల నూనెతోటి తలకి అండ్ బాడీకి అలా లైట్గా రాసేసింది. స్నానం చేసినంతసేపు బాగా ఏడ్చేస్తాడు, బాధేస్తుంది, బట్ తప్పదు కదా.
ఏడవకూడదు ఊరికా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది మా కుశులు డ్రెస్ అన్నమాట భోగికి. కుశులు నానమ్మ పంపించారు, అది కాటన్ది, రామ్రాజ్ది. అండ్ నాకు ఒక పర్సల్ వచ్చింది. యాక్చువల్గా ఫెస్టివల్ కానీ తీసుకున్నాను, బట్ కరెక్ట్ అదే రోజు వచ్చింది. ఒక టూ డేస్ ముందు వస్తుంది అనుకున్నాను. ఇక్కడ మా డాడీ బంతిపూలు గుచ్చుతున్నారు. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ ఈ డ్యూటీ నాది అన్నమాట. అండ్ ఎంత కాస్ట్ ఉన్నాయో బంతిపూలు. నెక్స్ట్ ఇంకా నేను ఫ్రెష్ అయ్యేసరికి మా కుశులు కన్నయ్య స్లీప్ వేసేస్తున్నాడు హాయిగా. వాళ్ళ అమ్మమ్మ రెడీ చేసేసింది. అండ్ ఇంకా నేను టీవీ చూసుకుంటూ మా డాడీ తోటి టైం స్పెండ్ చేశాను. మా డాడీ మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి హాయ్ చెప్తున్నారు, సో హాయ్ చెప్పేసేయండి మీరు కూడా.
కుశులు, నీ డ్రెస్ సూపర్ ఉంది. అమ్మమ్మ సెలెక్షన్, అమ్మమ్మ selection is always good. Oh oh నిద్ర లేచేసావా? తాత ఆడుకున్నావా?
ఇంకా నెక్స్ట్ నేను రెడీ అయిపోతున్నాను, ఎందుకంటే భోగి పళ్ళు పోసుకోవడానికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కాబట్టి. ఆల్రెడీ డెకోర్ అరేంజ్మెంట్స్ అన్నీ చేశాను, ఇంకా కొన్ని చెయ్యాలి. బట్ ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇలాంటి అకేషన్స్ ఉన్నప్పుడు శారీ ముందే ప్రీ ప్లీటింగ్ పెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. లేకపోతే హడావుడిలో ఎంత కట్టినా సాటిస్ఫాక్షన్ అనిపించలేదు నాకు ఆ రోజు అసలు. అండ్ నెక్స్ట్ మా మామయ్య వచ్చారు. ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం మేము. ఆఫ్టర్నూన్ వెళ్ళాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి. అండ్ మా అత్తయ్య మంచిగా పూజ చేసేసారు. ఇంకా భోగిపళ్ళు అవన్నీ అరేంజ్ చేశారనమాట, ఏమేమి కావాలో. ఫైనల్ లుక్ వచ్చేసరికి ఇదనమాట. మంచిగా డెకోర్ అయితే పర్ఫెక్ట్గా అనిపించింది నాకు. అండ్ రిలేటివ్స్ కూడా వచ్చారు మేము వెళ్ళేసరికి. అండ్ ఇంకా రిలేటివ్స్ వచ్చేవాళ్ళు ఉన్నారు.
ఏంటంటే
అండ్ సేమ్ డే రోజు కదా, సో మిగతా టూ ఫ్యామిలీస్లో కూడా భోగిపళ్ళు పోస్తున్నారనమాట. అందరూ ఇక్కడికి వచ్చి పోసి మళ్ళీ అక్కడికి వెళ్ళడము అలా అయిపోయింది. యాక్చువల్గా లాస్ట్లో గ్రూప్ పిక్స్ దిగుదామని అనుకున్నాను అందరితోటి, బట్ అదొకటి కుదరలేదు.
చాలా లేట్ అత్తయ్య, మీరు చాలా లేట్.
మిగతాదంతా పర్ఫెక్ట్గా అయిపోయిందనమాట.
నా సైజు చూడలేదే, అదిగో ఆ సైజు వస్తుండా.
ఇంకా స్లోగా స్టార్ట్ చేసామన్నమాట భోగిపళ్ళు పోయడము. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అనమాట. అప్పటిదాకా చాలా బాగా ఉన్నాడు మా కుశులు కన్నయ్య, ఇంకా స్టార్ట్ చేసేసాడు ఏడవడము. చాలా క్రాంకీ క్రాంకీగా అయిపోయాడు. వీడిని ఏంటంటే కొంచెం ఎత్తుకొని మళ్ళీ కింద వేస్తే ఏడవడం స్టార్ట్ చేసేస్తున్నాడు అనమాట. వాడిని కూల్ చేయడానికి మా తిప్పలు కావు, ఇంకా ఒక్కొక్కళ్ళు ఎంటర్టైన్ చేస్తూ ఉన్నాము, బట్ స్టిల్ అవ్వలేదు. అండ్ మా మావయ్య వచ్చి ఎత్తుకున్నారు బయటికి తీసుకెళ్ళి రాగానే. ఇంక మా మావయ్య దగ్గర నుంచి రావట్లేదు అనమాట. నేను కొంచెం జెలస్ ఫీల్ అయ్యాను, ఎందుకంటే నాకు బాగా అలవాటు, అదేంటో వాడు నా దగ్గరికి రాలేదు ఆ రోజు అని. ఇంకా మా మావయ్య ఒళ్ళోనే కూర్చోపెట్టేసి వన్ బై వన్గా ఇంకా భోగిపళ్ళు పోసాము మేము. వాడు కంఫర్టబుల్గా ఉన్నాడు సో అక్కడ అని చెప్పేసి. సో ఇంకా ఫస్ట్ పేరెంట్స్ పోయాలి కాబట్టి భోగిపళ్ళు మేమిద్దరం పోసాము. చాలా కొత్తగా అనిపించింది, ఎందుకంటే ఇవన్నీ తెలియదు కదా. సో ఇంకా నెక్స్ట్ మా రిలేటివ్స్ వచ్చిన వాళ్ళందరూ మంచిగా పోసారు. నాకేమో వాడి కళ్ళలో పడుతుందేమో అన్న కొంచెం టెన్షన్ అయితే ఉంది. మా కుశులు మంచిగా టైం ఇచ్చాడు అనమాట, ఈ టైంలో హ్యాపీగా పోసేసుకోండి అని. మంచిగా చూసుకుంటూ అందరినీ బాగా కవర్ చేసేసాడు. సో నేను మళ్ళీ పోస్తా అని చెప్పాను అనమాట భోగిపళ్ళు, ఎందుకంటే ఫస్ట్ టైం సరిగా పోసినట్టుగా నాకు అనిపించలేదు. సో మళ్ళీ మేము పోసాము. మా కుశులుకి పురుడు తర్వాత ఇదే ఫస్ట్ ఫంక్షన్ అనుకోండి ఇంకా. సో అది మా ఇంట్లోనే చేయాలి అని నాకు అనిపించింది. సో అందుకే ఇక్కడ అరేంజ్ చేసేసాను. అందరూ పోసారు, ఇంకా లాస్ట్లో మా అత్తయ్య మామయ్య పోసారు. స్టిల్ వాడు ఇంకా నా దగ్గర కంఫర్టబుల్గా లేడు. శారీ కూడా సాఫ్ట్ క్లాత్దే, బట్ ఏమో ఇంకా. అండ్ ఇక్కడ లక్ష్మీ ఆంటీ పాట పాడారు, చాలా బాగా పాడారు.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గున్నితల అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివజ్రము శకమై శంకు చక్రాల రెండు చేతులు కలుపుతారు. శకమై శంకు చక్రాల హారతి అద్దం. శకమై శంకు చక్రాల కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస ముద్దుగారే యశోద. ఇద్దరు ఇద్దరు ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు.
నిద్ర వస్తుందండి.
నిద్ర వస్తున్నట్టు.
నిద్ర వచ్చింది, నిద్ర వచ్చింది,
ఇదో తూగు.
నిద్ర వచ్చింది.
అయ్యా మెడలో చైన్ పెడితే కదా.
పాడిన రెండు ముక్కల పాటకి.
నాకేమో లిరిక్స్ గుర్తులేదు, సో రాగానే పెట్టేశాను పాట ఉంటుంది అని చెప్పేసి. ఫుడ్ వచ్చేసి అత్తయ్య చికెన్ కర్రీ అండ్ వడలు వేశారు. అండ్ ఆ సెక్షన్ అంతా అత్తయ్యే చూసుకున్నారు. సో ఫైనల్గా ఇలా అయితే జరిగింది మా కుషులు ఫస్ట్ భోగి అనమాట. ఆ హ్యాపీ మూమెంట్స్ని క్యాప్చర్ చేసుకున్నాము. ఫొటోస్ ఇంక్లూడ్ చేస్తాను, చూసేయండి. అండ్ మా ఇంటి ముందు ఫస్ట్ టైం సంక్రాంతి ముగ్గు వేసాను కాబట్టి అక్కడ కూడా ఒక ఫోటో దిగాను, అది కూడా ఇంక్లూడ్ చేశాను. సో మన ఛానల్లో ఇంకా చాలా వ్లాగ్స్ అండ్ షార్ట్స్ ఉన్నాయి, చూసేయండి. Thanks for watching this vlog and don't forget to subscribe my channel. Bye bye.